Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ వారణాసి గ్లిమ్స్ పేలింది. రెండు పాటలు తూటాల్లా దూసుకెళ్లాయి. ఇంటర్నేషనల్ మీడియా కోసం చేసిన భారీ ఈవెంట్ సక్సెస్ అయింది. కావలసినంత వైడ్ రేంజ్ ప్రమోషన్ దక్కింది. వరల్డ్ ఆడియన్స్ కోసమే రిలీజ్ కి రెండేళ్ల ముందే గ్లిమ్స్ పాటలతో కావలసినంత స్టఫ్ ఇచ్చేశాడు రాజమౌళి. అయితే చాలా విషయాల్లో రాజమౌళి మాటే స్టార్స్ వినాల్సి వచ్చేది. కానీ సూపర్ స్టార్ మహేష్ విషయంలో తన దారిలోనే రాజమౌళి నడవాల్సి వస్తుందన్న మాట ఈ మధ్య బలంగా వినిపిస్తోంది. తన యాడ్స్, వెకేషన్స్, లుక్ రివీల్ చేయడం అన్నింట్లో మహేష్ మాటే నెగ్గింది అంటున్నారు. ఏ స్టార్ కి లేనంత ఫ్లెక్సిబిలిటీ తనకే రాజమౌళి ఎందుకు ఇచ్చాడు అనే ప్రశ్న ఎదురవుతోంది. అక్కడే మైక్రోస్కోపిక్ పర్ఫెక్షన్తో మహేష్ బాబుకి చుక్కలు కనిపిస్తుండడం వల్లే ఈ ఫెసిలిటీస్ ఇచ్చాడట రాజమౌళి. ఇంతకీ గతంలో ఎన్నడూ లేనంత జాగ్రత్తలు పెంచిన రాజమౌళి సూపర్ స్టార్తో మైక్రోస్కోపిక్ పర్ఫెక్షన్తో ఏం చేస్తున్నాడు? మహేష్ బాబుకి కొన్ని విషయాల్లో ఎందుకు సరెండర్ అయ్యాడు? Take a look.
Varanasi movie కోసం రాజమౌళి మైక్రోస్కోపిక్ క్లారిటీతో సినిమా తీస్తున్నాడు. అసలు షూటింగ్ మొదలై గ్లిమ్స్ పాట వదిలే వరకు టైటిల్ ఏంటి, కథేంటి, ఇలా ఏదీ బయటకు రాలేదంటే ఎంత జాగ్రత్తలు తీసుకుంటున్నాడో అర్థం చేసుకోవచ్చు. కాకపోతే బిగినింగ్లో మాత్రం సింగిల్ సీన్ షూటింగ్ లీక్ అయి షాక్ ఇచ్చింది. ఆ తర్వాతే సింగిల్ అప్డేట్ లేకుండా, ఏదీ రివీల్ కాకుండా తను కూడా నోరెక్కడా విప్పలేదు. ఇక రుద్రుడిగా మహేష్ బాబు, కుంభకర్ణుడిగా పృథ్వీరాజ్ సుకుమారన్, విచిత్రంగా శూర్పణకే మందాకినిగా మరుజన్మెత్తి రుద్రుడిగా జన్మనెత్తిన రాముడికి సాయం చేసినట్టు తన పాత్రని డిజైన్ చేశారట. నిజానికి రాజమౌళి జాగ్రత్తలు చూస్తే ఇలాంటి లీకులు రానే వద్దు. కానీ ఫిలిం టీమే లీకులు కూడా చాలా జాగ్రత్తగా ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఎవరూ సర్ప్రైజ్ చేయాలనే కంటెంట్ను లీక్ చేయరు. కానీ ఇక్కడ రాజమౌళిని తమిళ దర్శకుడు మణిరత్నం భయపెట్టినట్టు తెలుస్తుంది. రాజమౌళి కూడా గతంలో పొన్నియిన్ సెల్వం కథని సినిమాగా తీయాలనుకున్నాడు. కానీ దాన్నే మణిరత్నం రెండు భాగాలుగా తీశాడు. కానీ హిస్టారికల్ ఈవెంట్స్ జనానికి అర్థం కాలేదు. ఒక్క తమిళ జనానికి తప్ప ఇంకెవరికి పొన్నియిన్ సెల్వం కథ కనెక్ట్ కాకపోవడానికి కారణం లెక్కలేనన్ని పాత్రలు, చోళుల చరిత్ర మిగతా జనానికి తెలియకపోవటం. మంచి కథే కావచ్చు, అర్థం కానప్పుడది ఎంత మంచిదైనా నో యూజ్. అచ్చంగా అలాంటి పరిస్థితి వారణాసికి రావద్దనే రాజమౌళి కావాలనే కథలో కీ పాయింట్స్ని రివీల్ చేస్తున్నాడట. రామాయణం, శంకరుడి త్రిశూలం, అణుబాంబులు, డైనోసార్ల కాలంలో వెనక్కి ప్రయాణించే యంత్రాలు ఇన్ని ఉంటే కథ కాస్త కన్ఫ్యూజన్గా ఉంటుంది. దీనికి తోడు హీరో రాముడి అంశ అయినా రుద్రుడిగా మారటం లాంటికి ఇంకా కన్ఫ్యూజన్ చేస్తాయి. అందుకే ప్రతి పాత్ర జనాల్లో ముందే రిజిస్టర్ అయ్యేలా లీకులు ఇచ్చేస్తున్నాడు జక్కన్న. హనుమంతుడిగా మాధవన్ని తీసుకోబోతున్నాడని లీకులందించాడు. ఇక తన హీరోల లుక్కులు బయటకు రివీల్ కాకుండా తను చెప్పే వరకు వెకేషన్లు, లీవ్స్ లేకుండా చూసే రాజమౌళి మహేష్ బాబుకు లెక్కలేనన్ని రిలాక్సేషన్స్ ఇచ్చేశాడు. తనకు కావలసినన్ని వెకేషన్ లీవులు, యాడ్స్లో కనిపించేందుకు పర్మిషన్లు, ఆఖరికి తను బయటికెళితే లుక్ లీక్ అవుతుందని తెలిసి కూడా తనకి పర్మిషన్ ఇచ్చేశాడు జక్కన్న. ఎన్ని ఫెసిలిటీస్ ఇవ్వటానికి రీజన్ సెట్లో ఒక్కో సీన్ ఒక్కో ఫ్రేమ్ స్థాయిలో పర్ఫెక్షన్ కోసం రాజమౌళి పడే తపన మహేష్కి చుక్కలు చూపిస్తుందట. రీసెంట్గా తెరకెక్కించిన ఒకే సీన్లో ఒక్క షాట్ కోసం ముప్పై ఐదు టేక్స్ తీసుకున్నారంటే అది షాకింగ్గా ఉంది. కొన్ని సీన్స్ విషయంలో రాజమౌళి పర్ఫెక్షన్ ఈ స్థాయిలో ఉంది కాబట్టి అక్కడ మహేష్ అంతగా అడ్జస్ట్ అవుతున్నప్పుడు తనకి ఆ మాత్రం ఎక్స్ట్రా రిలాక్సేషన్స్ ఇవ్వటం తప్పులేదనే వాదన వినిపిస్తోంది.